శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు నవంబర్ పన్నెండు ఆదివారం మిథున రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు మిథున రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ పన్నెండు ఆదివారం మిథున రాశి వారికి సంబంధించి పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు మంచివి కావు. నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగస్తులకు కష్టానికి తగిన ఫలితం అందదు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఏడు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు లేత తెలుపు మరియు తెలుపు. అలాగే ఈరోజు మీకు ఈశాన్య దిశ ప్రయాణాలు మంచివి కావు.